హాయ్ అండి, welcome to my channel. Friends, ఈరోజు రెసిపీ ఏంటంటే అల్లం పచ్చడి. నిల్వ చేసుకున్న అల్లం పచ్చడి. ఇలా చేసుకున్న పచ్చడి 6 మంత్స్ వరకు నిల్వ చేసుకోవచ్చు. పచ్చడి అయితే పాడవకుండా ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక 1 ఇయర్ వరకైనా స్టోర్ చేసుకోవచ్చు. ఇలా నిల్వ చేసుకున్న అల్లం పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూడండి. వీడియో అయితే అసలు స్కిప్ చేయకుండా చూడండి. ఫ్రెండ్స్, ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. అల్లం పచ్చడి ఆంధ్ర స్టైల్లో ఎలా చేస్తున్నానో చూడండి. అలా ఆంధ్ర స్టైల్లో చేసే అల్లం పచ్చడి అయితే చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ పచ్చడి రైస్లోనే కాదు, ఇడ్లీ, దోశ, బ్రేక్ఫాస్ట్లో కూడా తినడానికి చాలా బాగుంటుంది. ఇప్పుడు కిడ్స్కి స్కూల్స్ స్టార్ట్ అయిపోయి వాళ్ళకి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసినప్పుడు చట్నీ చేయడానికి టైం ఉండదు. అలాంటప్పుడు ఈ పచ్చళ్ళు చాలా యూజ్ అవుతాయి. కొంచెం వేస్తే సరిపోతుంది. ఈ అల్లం పచ్చడి స్వీట్ స్వీట్గా, కారంగా, పుల్లగా ఉంటుంది. తినడానికి అయితే చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. అల్లం పచ్చడికి అయితే నేను ఒక చిన్న కప్పుతోటి అల్లం పీసెస్ తీసుకున్నాను. ఒక 50 గ్రామ్స్ అల్లం ఉంటుంది. ఈ చింతపండు సాఫ్ట్ అవడానికి కొంచెం వాటర్ వేసి వేడి నీళ్ళలో ఉడికించి ఉంచుకోవాలి. ఇది పచ్చడికి వేయడానికి చాలా బాగుంటుంది. అల్లం పచ్చడి వాడే వాటర్ హాట్ వాటర్ అయి ఉండాలి. ఈ చింతపండులో ఉన్న వాటర్ యూస్ చేసుకుంటే సరిపోతుంది. అల్లం పచ్చడికి మంచి ఎండుమిర్చి తీసుకోవాలి. మంచి క్వాలిటీ ఉన్న ఎండుమిర్చి అయితే పచ్చడి కూడా కలర్ బాగుంటుంది. చింతపండు ఇలా వాటర్లో బాగా మరిగిపోయి దగ్గరికి అయిపోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకుని ఆయిల్ హీట్ అయినాక కొంచెం ఇదే బౌల్తో తీసుకుంటున్నాను. 2 స్పూన్ల వరకు మినపప్పు దోరగా వేయించుకోవాలి. 2 స్పూన్లు ధనియాలు, 2 స్పూన్లు శనగపప్పు అన్నీ ఈక్వల్గా తీసుకోవాలి. 1 స్పూన్ జీలకర్ర. వీటన్నిటిని ఆయిల్లోని లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. మంచి స్మెల్ అయితే వస్తుంది వేగుతున్నప్పుడు. హై ఫ్లేమ్ పెట్టకూడదు. నెక్స్ట్ ఎండుమిర్చిని యాడ్ చేసుకోవాలి. ఇవి వేగుతున్నప్పుడు ఈ తొడుమలు తీసేసుకోవాలి. ఎండుమిర్చికి మనకు కావాల్సిన ఎండుమిర్చి తీసుకోవాలి. నేను ఒక 50 గ్రామ్స్ అల్లం చేస్తున్నాను. పచ్చిమిర్చి కూడా పచ్చిమిర్చి అయినా తీసుకోవచ్చు. నేను ఎండుమిర్చితో చేస్తున్నాను. ఒక 50 గ్రామ్స్ ఎండుమిర్చిని ఇలా తొడుమలు తీసుకుని యాడ్ చేసుకోవాలి. ఇలా అన్నీ ఈక్వల్గా తీసుకుంటే కారం కానీ అన్నీ కరెక్ట్గా సరిపోతుంది. తర్వాత అల్లంని యాడ్ చేసుకోవాలి. చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకున్న ఒక 50 గ్రామ్స్ అల్లం పీసెస్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఫ్రెష్గా నా అల్లం తీసుకోవాలి. ఇలా లో ఫ్లేమ్లో ఇవన్నీ వేయించుకుంటే మంచి స్మెల్ అయితే వస్తుంది. ఈ అల్లం పచ్చడి దేనికైనా బాగుంటుంది. రైస్తోనైనా బాగుంటుంది. బ్రేక్ఫాస్ట్లో కూడా చట్నీ చాలా బాగుంటుంది. ఇడ్లీ దోశకి సైడ్ కూడా ఈ పచ్చడి వేసుకుని తింటే బాగుంటుంది మిగతా చట్నీస్ తోటి. చింతపండుని ఇలా ఉడికించుకుని చల్లారనివ్వాలి. వాటర్ కూడా కొంచెం గోరువెచ్చగా ఉంటే సరిపోతుంది. ఇవన్నీ వేగిన తర్వాత ఇలా చల్లారనివ్వాలి. ఇప్పుడు వీటిని ఒక మిక్సీ జార్లో తీసుకోవాలి. 4-5 వెల్లుల్లి రెబ్బలు పట్టు తీసుకుని యాడ్ చేసుకోవాలి.
చల్లారిన తర్వాత వీటిని అన్ని మిక్సీ జార్లో తీసుకుని మెత్తని పేస్ట్లా చేసుకోవాలి. ఎంత సాఫ్ట్గా ఉంటే అంత బాగుంటుంది అల్లం పచ్చడి. మరి ఇవన్నీ మీడియం ఫ్లేమ్లో వేయించాం కూడా, కలర్ కూడా చాలా బాగున్నాయి. ఇప్పుడు ఒక 2 స్పూన్ల సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఒక కప్పు బెల్లం తీసుకోవాలి. 50 గ్రామ్స్ బెల్లం తీసుకుంటే సరిపోతుంది. బెల్లం పొడి కానీ ఏదైనా తీసుకోండి, బెల్లం పౌడరు. నేను ఒక 50 గ్రామ్స్ తీసుకుంటున్నాను. ఇంకొక కప్పు కూడా తీసుకోవాలి, అది నేను లాస్ట్లో యాడ్ చేస్తాను. ఈ చింతపండు నానబెట్టిన చింతపండు వేడి నీళ్ళతో పాటు యాడ్ చేసుకోవాలి. ఈ చింతపండు వాటిని తర్వాత యాడ్ చేసుకోవాలి, ఎందుకంటే వీటిని అన్నింటినీ మిర్చి అవన్నీ ఉన్నాయి కదా, ఒకసారి పౌడర్లా చేసుకున్న తర్వాత యాడ్ చేసుకోవాలి. ఇంకొంచెం పౌడర్లాగా అయిపోవాలి అన్నీను. పప్పులు అవన్నీ యాడ్ చేసాక ధనియాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు ఇవన్నీ కొంచెం నలిగిన తర్వాత ఈ చింతపండు వాటర్ని కూడా వేడి నీళ్ళతో పాటు యాడ్ చేసుకోవాలి. ఒకసారి అంతా బాగా కలుపుకొని ఈ టైంలో మిర్చి సరిపోకపోయినా ఏం సరిపోకపోయినా యాడ్ చేసుకోవచ్చు. అది గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇంకొక కప్పు బెల్లంని యాడ్ చేసుకోవాలి. స్వీట్నెస్ కావాలనుకున్న వాళ్ళు ఇంకో కప్పు కూడా యాడ్ చేసుకోవాలి. నాకైతే 50 గ్రామ్స్కి 50 గ్రామ్స్ అల్లంకి 50 గ్రామ్స్ బెల్లం అయితే కరెక్ట్గా సరిపోయింది. స్వీట్ కూడా చాలా బాగుంది. స్పైసీనెస్ కారం కూడా అంతా బాగా కరెక్ట్గా సరిపోయింది. అంతేనండి, నిల్వ చేసుకున్న అల్లం పచ్చడి అయితే రెడీ అయిపోయింది. దీనికి పోపు వేసుకుంటే చాలా బాగుంటుంది. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. పోపుకు సరిపడినంత పచ్చడి క్వాంటిటీని బట్టి ఆయిల్ వేసుకోవాలి. తాలింపు దినుసులు యాడ్ చేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినపప్పు, 4-5 ఎండుమిర్చి, దంచుకున్న వెల్లుల్లిపాయలను కూడా 4-5 వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇవన్నీ వేగిన తర్వాత ఫ్రెష్ కరివేపాకును కూడా యాడ్ చేసుకోవాలి. పచ్చడికి మరింత టేస్ట్ వస్తుంది ఈ తాలింపు వల్ల.
తాలింపు వేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని మిక్సీ చేసుకున్న పచ్చడిని అంతటిని యాడ్ చేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. పచ్చడి చూసారా ఎంత బాగుంది, ఎంత సాఫ్ట్గా ఉందో. ఈ పోపు అంతా ఒకసారి కలుపుకున్న తర్వాత దీన్ని ఒక బౌల్లో తీసుకుని సర్వ్ చేసుకోవడమే. ఆంధ్ర స్టైల్ అల్లం నిల్వ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. అన్ని ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ తోటి పచ్చడి చేసుకున్నాం. అల్లం ఒకటి ఫ్రెష్గా ఉంటే చాలు, అన్నీ రెడీగా ఉంటాయి కాబట్టి పచ్చడి చేసేసుకోవచ్చు. కారం అయితే కరెక్ట్గా సరిపోయింది, కలర్ కూడా చాలా బాగా వచ్చింది. ఎండుమిర్చి కాకుండా పచ్చిమిర్చితో కూడా చేస్తారు, అది ఎక్కువ రోజులు నిల్వ ఉండదు, 1 వీక్ వరకు ఉంటుంది. ఇది నిల్వ చేసుకున్న పచ్చడి కాబట్టి ఎండుమిర్చితోనే చేసుకోవాలి. అది గుంటూరు ఎండుమిర్చి యాడ్ చేస్తే పచ్చడి అయితే చాలా స్పైసీగా చాలా బాగుంటుంది. ఎక్కువ స్వీట్ కావాలనుకున్న వాళ్ళు బెల్లం యాడ్ చేసుకోవాలి. 2 కప్స్ అయితే కరెక్ట్గా సరిపోయింది, 50 గ్రామ్స్ బెల్లం. ఇలా ఈక్వల్ క్వాంటిటీస్ చేసుకుంటే పచ్చళ్ళు కూడా చాలా బాగా వస్తాయి. పచ్చడి చూస్తుంటే నేను నోరు ఊరిపోతుంది కదా, వెంటనే తినేయాలనిపిస్తుంది కదా. ఇంకెందుకు ఆలస్యం, వేడివేడిగా పెసరట్టు వేసుకుని పచ్చడితో తింటే చాలా చాలా బాగుంటుంది. ఫ్రెష్గా ప్రిపేర్ చేసిన పెసరట్టు బ్యాటర్ ఇది ఇప్పుడే చేశాను. ఒక హాఫ్ అన్ అవర్ వరకు నానబెట్టుకున్న తర్వాత ఈ లోపల చట్నీ చేసుకున్నాను. సండే స్పెషల్ బ్రేక్ఫాస్ట్ ఇది, పెసరట్టు అల్లం పచ్చడి. అప్పుడే పెసరట్టు బ్యాటర్ ప్రిపేర్ చేసి ఒక హాఫ్ అన్ అవర్ వరకు నానబెట్టుకుంటే కొంచెం పులుస్తుంది. దాంతో పెసరట్లు వేసుకుంటే చాలా బాగుంటుంది. నేను ఎప్పుడు ఇలాగే వేస్తూ ఉంటాను. ఒకవేళ నైట్ కానీ మిక్సీ చేసుకుంటే దాన్ని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. మార్నింగ్ వేసుకునే ముందు ఒక 15 మినిట్స్ బయట పెట్టుకొని ఇలాగా పెసరట్లు అనేవి వేసుకున్నా కూడా బాగుంటుంది. కాకపోతే ఎంతో కొంతైనా పులుస్తుంది. ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. పెసరట్లో కూడా చాలా న్యూట్రియంట్స్ ఉంటాయి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కూడా హెల్తీగా చాలా బాగుంటుంది.
అల్లం పచ్చడి అయితే రెడీగా ఉంది. పెసరట్లు నెయ్యితో కాచిన పెసరట్లు ఇవి. దీనిపైన బటర్ వేసుకుని సర్వ్ చేసుకుని మెల్ట్ అవుతూ తింటే పచ్చడితోటి చాలా బాగుంటుంది. రెగ్యులర్గా స్కూల్ టైంలో ఇలాంటి రెసిపీస్ చేసి పిల్లలకు పెట్టడం అవ్వదు. అందుకే నేను వీకెండ్స్ ఇలాగ స్పెషల్ బ్రేక్ఫాస్ట్లు అవి చేస్తూ ఉంటాను. అల్లం నిల్వ పచ్చడి చూసారా కారంగా ఎంత బాగుందో, కలర్ కూడా కరెక్ట్గా సరిపోయింది. మిర్చి రెడ్ రెడ్గా చాలా బాగుంది. దీనికి పల్లీ చట్నీ కూడా కాంబినేషన్ బాగుంటుంది పెసరట్టుకి. సండే స్పెషల్ బ్రేక్ఫాస్ట్ అయితే సూపర్ ఎమ్మీగా ఉంది. Guys, Andhra style special recipes అల్లం నిల్వ పచ్చడి పెసరట్టుతో సర్వ్ చేసుకుని తింటే ఎంత బాగుందో చూసారు కదా. వీడియో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. మరిన్ని వీడియోస్ కోసం పక్కన బెల్ సింబల్ అయితే ప్రెస్ చేయండి. నేను ఎప్పుడైనా వీడియో అప్లోడ్ చేయగా మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. పల్లీ చట్నీతో కూడా చాలా టేస్టీగా ఉంది ఇది. పెసరట్టు అల్లం కాంబినేషన్ ఇష్టపడిన వాళ్ళంటూ ఉండరు. పచ్చడిని బయట కూడా స్టోర్ చేసుకోవచ్చు. ఎక్కువ రోజు నిల్వ చేసుకోవాలంటే ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. కలర్ కూడా మారకుండా ఉంటుంది. ఇలా చేసుకున్న పచ్చడి 6 మంత్స్ వరకు అయితే నిల్వ ఉంటుంది. క్వాంటిటీస్ అన్నీ ఒకసారి బాగా తెలిస్తే ఇంకా ఎక్కువగా చేసుకుని స్టోర్ చేసుకోవచ్చు. Thanks for watching. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం.